హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే వెరైటీగా అప్పుడప్పుడు చేసుకునే దొరికే వంట అండి ఇది arati puvvu kura. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఒక అరటి పువ్వు తీసుకోండి. అరటి పువ్వులో తొక్కలు తీసేసి అందులో పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు అంతా తీసేసేయండి. తీసేసి పక్కన చేర్చి పెట్టుకోండి. మీరు ఆ చివరి వరకు కూడా తీసేయవచ్చు, చిన్న చిన్న పువ్వుల వరకు కూడా. ఇలా పెద్ద పెద్దగా ఉన్న పువ్వులు అయితే మాత్రం దీనికి కిందన టోపీలాగా ఒకటి ఉంటుందండి. అలాగే మధ్యలోని పొడుగ్గా ఒక దీనిలా ఉంటుంది. మేమైతే దొంగోడు అంటాం అనమాట. ఆ దొంగోడిని ఈ కింద టోపీని ఇవి చూసారా, ఈ రెండింటిని తీసేసి పక్కన పెట్టుకోండి. ఈ రెండు అయితే ఈ కింద టోపీ అయితే చేదుగా ఉంటుంది, ఇదైతే ఉడకడం కానీ ఏది ఉండదనమాట. అందుకని చెప్పేసి ఆ రెండింటిని ఏరేయాలి పూర్తిగా. పువ్వునంతా ఏరేసి ఇలా పక్కన పెట్టేసుకున్నారనుకోండి. చూడండి, ఇలా రెండింటికి సెపరేట్ చేసేసాను. తర్వాత మనం ఏరిన పువ్వు అంతా ఉంది కదా, ఆ పువ్వుని ఒకసారి మిక్సీ చేసేసేయండి. మిక్సీ చేసాక ఇలాగా అయిపోతుందండి. అయ్యాక ఇందులో కొంచెం నీళ్ళు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసేసి స్టవ్ మీద పెట్టుకోండి. ఈ పువ్వుని మిక్సీ చేసాక ఒకసారి మాత్రం కడిగేసాక మనం ఉడకపెట్టుకోవాలి. అలాగే దీనిలోకి అయితే పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే దీనిలో కొంచెం నిమ్మకాయ కన్నా చిన్న సైజులో ఒక పువ్వు కనమాట ఇది చింతపండు తీసుకొని నానపెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకున్న ఇది చూసారా దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఏమాత్రం తడి కూడా ఉండకూడదు అనమాట. మీకు మళ్ళీ తర్వాత చూపిస్తాను. చూసారా, ఇది ఉడికిపోయాక స్టవ్ మీద ఒక మూకుడు తీసుకొని, అదేనండి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఓ 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేయండి. కొంచెం ఆయిల్ మరిగాక ఇందులో పోపు రెడీ చేసుకోవాలి. శనగపలుకులు ఒక గుప్పుడు శనగపలుకులు వేసుకుంటే మాత్రం బాగుంటుందండి అన్నంలో. అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు తీసుకోండి. తీసుకొని ఈ నూనె మరిగాక ఇందులో వేసేసి వేయించండి.
అలాగే ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేయండి. అలాగే ఇందులో కొంచెం ఓ పావు టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేయండి. పోపు ఎర్రగా వేగాలి. ఇందులో 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేయండి. పోపు ఎర్రగా వేగింది కదండి, ఇందులో కొంచెం ఓ చిటికెడు ఇంగు కూడా యాడ్ చేయండి. ఇందాక తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి కొంచెం వేయించేసుకోండి. ఒక్క పెసరు పచ్చిమిరపకాయలు అవన్నీ కొంచెం వేగాలన్నమాట. ఇందాక మనం ఉడకపెట్టుకున్నాం కదా అరటి పువ్వుని మిక్సీ చేసేసి, దాంట్లోని ఎక్కడ కొంచెం కూడా నీరు లేకుండా గట్టిగా పిండేసుకోవాలండి. వేడి చల్లారిపోతే మాత్రం చేతితో పిండేసుకోండి, ఈజీగా అయిపోతుంది. చల్లారకపోతే ఇలాంటిది ఏదైనా ఉంటే పుష్ చేసేసి నీరంతా తీసేసేయండి. ఈ నీరంతా తీసేసి మనం ఇందాక వేయించి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆ పోపులో వేసి కలిపేద్దాం. ఇందాక మనం చింతపండు నీరు పోసి నానపెట్టాం కదండి, అది కూడా నానపెట్టి చింతపండు తీసేసి పిప్పది ఆ నీరు వేసేసి దగ్గర పడినంత వరకు ఒక నిమిషం స్టవ్ మీద అలా ఉంచేసేయండి. ఈ చింతపండు పోపు దగ్గర పడాక మనం ఇందాట పిండి పెట్టుకున్న అరటి పువ్వు తాలూకా ముద్ద ఏదైతే ఉందో అది కూడా వేసేసేయండి. ఇది ముద్దలా అవ్వదండి, విలువెల్లాడుతూ వచ్చేస్తుంది. అలాగే ఇందులోని ఇంకొక ఐటెం కూడా యాడ్ చేయాలండి. నచ్చిన వాళ్ళైతే ఆవాలు ఆఖరిన దింపే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు మెత్తగా చేసేసి కలుపుకోవచ్చు. నేను నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే నువ్వులు, మిరపకాయలు, జీలకర్ర వేయించి పొడి చేసుకున్న పౌడర్ అనమాట. నువ్వుల పొడి వేసుకున్నాను, అంతేనండి. అందులో వేసేసి కలిపేసి స్టవ్ మీద 5 నిమిషాల వరకు ఉంచేసేయండి. అంతేనండి, అరటి పువ్వు కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నాక దింపేసేయండి. Thank you.